బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ వరంగల్ జిల్లాల లీగల్ సెల్ నూతన కమిటీ ఏర్పాటు అభినందనీయమని, పార్టీకి అనుబంధంగా ఏళ్లుగా సేవ చేసిన న్యాయవాదులకు రానున్న రోజుల్లో సముచిత న్యాయం కల్పించేందుకు కృషి చేస్తానని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
అక్రమ కేసులను న్యాయబద్ధంగా ఎదుర్కొంటామని, పార్టీని కాపాడుకోవడంలో లీగల్ టీం తోడ్పాటును అందిస్తుందని B R S party legal cell committee రాష్ట్ర అధ్యక్షులు సోమా భరత్ కుమార్ అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా కార్యాలయంలో లీగల్ సెల్ సమావేశం మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో అడ్వకేట్ జనార్దన్ గౌడ్ అధ్యక్షతన గురువారం రోజున ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి B R S party legal cell committee రాష్ట్ర అధ్యక్షులు సోమా భరత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ కోసం కొట్లాడిన అనేక సంఘాల్లో లాయర్ల జేఏసీ అగ్రస్థానంలో ఉందన్నారు. ఉద్యమ సమయంలో స్వరాష్ట్ర సాధన కోసం ఢిల్లీలో సైతం పోరాడిన చరిత్ర న్యాయవాదులదని కొనియాడారు. ఉద్యమ సమయంలో ఉద్యమకారులకు కేసులు, జైలు శిక్ష పడితే న్యాయవాదులు స్వంత ఖర్చుతో బెయిళ్లు ఇప్పించిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీకి సేవలందించే న్యాయవాదులు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని, హనుమకొండ, వరంగల్ జిల్లా కమిటీల ఏర్పాటు రాష్ట్ర వ్యాప్తంగా లీగల్ సెల్ బలోపేతానికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు. కేసీఆర్ సైతం న్యాయవాదులకు ఇన్సూరెన్సులు చేయించారని, బడ్జెట్లో నిధులు సైతం కేటాయించిన ఘనత ఆయనకు సొంతమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులపై అక్రమ కేసులను లీగల్ సెల్ ద్వారా ఎదుర్కొంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ, వరంగల్ జిల్లాల లీగల్ సెల్ నూతన కమిటీ ఏర్పాటు అభినందనీయమన్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా, వరంగల్ జిల్లాల లీగల్ సెల్ నూతన కమిటీలను బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ రా- కమిటీ రాష్ట్ర అధ్యక్షులు సోమా భరత్ కుమార్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ కూడా మాజీ చైర్మన్ సంగంరెడ్డి సుందర్ యాదవ్. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ కూడా మాజీ చైర్మన్లు సంగంరెడ్డి సుందర్ రాజు యాదవ్ మరియు యాదవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. హనుమకొండ, వరంగల్ జిల్లా అధ్యక్షులు గుర్రాల వినోద్ కుమార్, ఉపాధ్యక్షులు శ్రీరామ్ కిరణ్ కుమార్, నాయని రవి, వసంత్ యాదవ్, వేణు పటేల్, ఎంకే అంబేద్కర్, అంజయ్య గౌడ్, అబ్దుల్ నబీ. ఇక ప్రధాన కార్యదర్శులుగా జి శివరాజ్, కోశాధికారి పి శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా బి బసవరాజ్, శ్రీరామ్ నాయక్, మహేష్ పటేల్, నవీన్ కుమార్, రామ్ ప్రసాద్, అరుణాలున్నారు. కమిటీ సభ్యులుగా సమ్మిరెడ్డి, ప్రవీణ్ కుమార్, సంపత్, జాషువా, కె ఉషా, రాజు, చాంద్ పాషా, మల్లేష్లున్నారు. గౌరవ సలహాదారులుగా ఎం సహోదర్ రెడ్డి, జనార్దన్ గౌడ్, వద్దిరాజు గణేష్, శ్యామ్ సుందర్రావు, సోమేశ్వరరావు, బాలకిషన్ రావు, రంజిత్, భద్రయ్య, శ్రీనివాసరావును నియమించారు.